మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి J S Bavajan. J S B with you YouTube ఛానల్లోకి స్వాగతం. Chittoor జిల్లా పులిచెర్ల మండలంలో ఏనుగులు సంచరిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అందులో ఒక ఒంటరి ఏనుగు అయితే మరీను, అది గుంపుల్లో నుంచి విడిపోయి ఒంటరిగా సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తుండడంతో రైతులకు తీరని కష్టనష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. కల్లూరు నుండి పాలెంకు వెళ్లే దారిలో ఉన్న భారత మిట్ట వద్ద అక్కడే గృహ నివాసం ఏర్పరచుకుని పంటలు పండిస్తున్న రైతుకి ఒక ఒంటరి ఏనుగు నానా ఇబ్బందులు పెడుతుంది. దాదాపు గత ముప్పై రోజుల్లో నాలుగు సార్లు వరి పంటను తొక్కి తిని ధ్వంసం చేయడంతో స్థానిక రైతైన గుండాల రత్నాకర్ నాయుడికి తీరని కష్టనష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. పంట చేతికొచ్చే సమయంలో ఒంటరి ఏనుగు సంచరిస్తూ రాత్రి వేళల్లో పంటను తొక్కి తిని ధ్వంసం చేస్తుండడంతో రైతుకు తీరని కష్టనష్టాలు ఎదురవుతున్నాయి. దీనిపై సంబంధిత శాఖాధికారులు స్పందించి ఆర్థిక పరిహారం అందేలా చూడాలని రైతు కోరుతున్నారు. అంతేకాక ఈ ఒంటరి ఏనుగు పదే పదే తమ పంటలపై దాడులు కొనసాగించకుండా పలు చర్యలు తీసుకోవాలని గుండాల రత్నాకర్ నాయుడు కోరుతున్నారు. ఎంతో శ్రమకూర్చి లక్షలాది రూపాయలు వెచ్చించి పంటలు పండిస్తుంటే ఈ ఏనుగులు ఎక్కడున్నాయేమో తెలియదు కానీ పులిచెర్ల మండలంలో సంచరిస్తూ స్థానికంగా ఉన్న రైతులకు ఆర్థికంగా, మానసికంగా దెబ్బతీస్తున్నాయి. దీనిపై సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి వీటిని మండలం నుండి దూర ప్రాంతాలకు తరిమేయాలని స్థానికంగా ఉన్న రైతులు పదే పదే కోరుతున్నారు.